Hi viewers, ఏ దేశంలోనైనా సరే ఒక వ్యక్తి క్షేమంగా ఉన్నాడన్నా, వారి కుటుంబం సుభిక్షంగా ఉంది అన్న దానికి ప్రధాన కారణం ఆ దేశం యొక్క ఆర్మీ. దేశం బోర్డర్స్లో ఉన్నటువంటి సైనికులు నిత్య పహారా కాస్తూ దేశాన్ని కాపాడుతూ ఉండటం వల్లే మీరైనా నేనైనా ఇలా మన దేశమైనా ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా సరే ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. మరి అటువంటి సైనికులకి మన దేశం ఎటువంటి గౌరవం ఇస్తుంది? చాలాసార్లు వినుంటాం, చాలా సినిమాలో చూస్తుంటాం, సైనికులకి భూమి ఇస్తే ఆ భూమిని కూడా ఆ ఊరిలో ఉన్నటువంటి కొంతమంది లాక్కుంటాం, మరి కొంతమంది కబ్జా చేయటం, ఇప్పటికీ ఆ భూమి తాలూకు రెవెన్యూ రికార్డులో లేదని చెప్పేసి ఇవ్వకుండా ఉండటం, ఇలా ఎన్నో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు తాజాగా అటువంటిదే మరొకటి. ఈసారి వేరే అధికారులు ఇంకెవరు అడ్డుపడలా, రాజకీయ నాయకులు అడ్డుపడలా, ఏకంగా ప్రజలే అడ్డుపడ్డారు, ఏకంగా రాళ్లదాడి చేశారు. సభ్య సమాజం తలదించుకోవాల్సినటువంటి ఘటన ఇది. అతను ఒక మిలిటరీ ఆఫీసర్, దేశానికి సేవలు అందించాడు, రిటైర్ అయ్యాడు. కుటుంబంతో గడుపుదామని చెప్పేసి ఏలూరులో తన కుటుంబంతో పాటు జీవిస్తూ ఉన్నాడు. తన భార్య వయసు ఇప్పుడు 69 సంవత్సరాలు. తాను ఒక్కడనే సేవ అందిస్తే అట్లే భారతమాతకి, ఈ భారతీయులకి తన బిడ్డ కూడా సేవ అందించాలి అనుకున్నాడు. ఇతనేమో మిలిటరీలో పనిచేస్తే తన కొడుకునేమో ఎయిర్ ఫోర్స్లో జాయిన్ చేశాడు. ప్రజెంట్ వాళ్ళ కొడుకు ఎయిర్ ఫోర్స్లో అధికారిగా పనిచేస్తూ ఉన్నారు. తండ్రి మిలిటరీకి సేవలు అందించారు, కొడుకు వచ్చేటప్పటికేమో ఎయిర్ ఫోర్స్లో ఉన్నాడు. ఇటువంటి కుటుంబాన్ని వేరే దేశంలో అయితే చాలా చాలా గొప్పగా చూసుకునేవాళ్ళు. కానీ మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో ఏలూరులో ఉన్నటువంటి ప్రజానికం ఏం తెలుసా? రాళ్లతో కొట్టారండి. ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించండి. కరోనా డెడ్ బాడీ మీద కరోనా కోవిడ్-19కి సంబంధించిన ఏదైతే వైరస్ అది ఉండదు ఉండదు అని చెప్తున్నారు. చనిపోయిన తర్వాత ఎప్పటికో డెడ్ బాడీ నైట్ తీసుకొచ్చి ఖననం చేద్దామని చూసిన ఈ రిటైర్డ్ మిలిటరీ అధికారి మీదకి ఆ చుట్టుపక్కల ఇంకెవరైతే అధికారులు వెళ్తూ ఉన్నారో వాళ్ళ మీద రాళ్ళు విసిరారండి. ఇదంతా జరిగింది మొన్న సోమవారం సాయంత్రం. ఈ ఏలూరులో విద్యానగర్లో ఒక రిటైర్డ్ సైనిక అధికారి ఉంటూ ఉన్నాడు. ఆయన భార్య 69 సంవత్సరాలు. ఆమెకి హెల్త్ బాగలేదు, ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు. టెస్టులు చేస్తే కరోనా పాజిటివ్ అని తెలిసింది. దురదృష్టవశాత్తు ఆమె చనిపోయింది. చనిపోయిన మరుక్షణమే వీళ్ళు ఏం చేశారంటే దగ్గరలో ఉన్నటువంటి ఈ తంగెళ్ళమూడి, ఏలూరు తంగెళ్ళమూడి సమాధి తోట ఏదైతే ఉందో ఆ గ్రేవ్ యార్డ్, అక్కడ వాళ్ళకి చెప్పడం జరిగింది. ప్రొక్లైన్తో పెద్ద పెద్ద గుంతలు తీసే ప్రొక్లైన్ ఉంటుంది కదా, ఆ ప్రొక్లైన్తో చాలా లోతుగా గుంత తీశారంట అండి. అంత లోతుగా గుంత ఎందుకు తీశారంటే ప్రజలకు ఏ చిన్న ఇబ్బంది రాకూడదని. ఇక్కడ కూడా చూడండి, దేశం కోసం ప్రజల కోసం ఆలోచించాడు ఈ రిటైర్డ్ మిలిటరీ అధికారి. ప్రొక్లైన్తో చాలా లోతుగా గుంత తీసి ఒక స్పెషల్ వెహికల్లో హాస్పిటల్ నుంచి ఆమె డెడ్ బాడీని తీసుకొని హాస్పిటల్ సిబ్బంది కొంతమంది వస్తున్నారు. ఈయన రిటైర్డ్ మిలిటరీ అధికారి కదా, వీళ్ళకి సెక్యూరిటీగా కావచ్చు, గౌరవార్థం కావచ్చు, కొంతమంది పోలీసులు ఉన్నారు. సో ముందు ఆ వెహికల్ వచ్చేసింది, ఈ వెనకాల కార్లు వీళ్ళు వస్తూ ఉన్నారు. ఇంకంతే, అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కరోనా డెడ్ బాడీని తీసుకొచ్చి ఇక్కడ ఖననం చేస్తారా మీరు అని చెప్పేసి రాళ్ళ మీద రాళ్ళు విసిరేసి కొట్టారండి. దాంతో ఆ మిలిటరీ అధికారి, ఇదా మీరు నాకు ఇచ్చే బహుమానం, నా భార్య కరోనాతో మృతి చెందింది అయ్యా, నేను సైతం ఆమెను పట్టుకోలేదు, స్పెషల్గా సీల్డ్ కవర్లో పెట్టేసి చాలా జాగ్రత్తగా ఖననం చేయబోతున్నారు. అది కూడా చాలా లోతు గొయ్యి తవ్వారు, ఆల్రెడీ ప్రొక్లైన్తో తవ్వారు. ఎక్కడన్నా ఎవరికైనా ఇబ్బంది ఉందా? ఏమీ లేదు కదా. ఈ మాత్రం దాన్ని అర్థం చేసుకోకుండా ఎందుకయ్యా నా మీద రాళ్ళదాడి చేశారు, దేశం కోసం సేవ చేస్తే మీరిచ్చే బహుమతి ఇదే అని చెప్పేసి ఆయన కన్నీరు మున్నీరయ్యాడండి. అది చూసి అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులకి కన్నీళ్ళు లాక్క చుట్టుపక్కల వాళ్ళని అలర్ట్ చేశారు. ఏం చేస్తారు మీరు అసలు, తెలుసా మీకు ఆయన ఎవరు అనుకున్నారో, ఆయన కుటుంబం ఏంటని చెప్పేసి అంతా చెప్పిన తర్వాత అప్పుడు సిగ్గుతో తల వంచుకొని ఎవరి దారిన వారు వెళ్తే వీళ్ళు ఖననం చేసుకొని అదే బాధతో అదే కన్నీళ్ళు పెట్టుకుంటా ఈ రిటైర్డ్ మిలిటరీ అధికారి రావటం జరిగింది. ఎంత దారుణం ఒకసారి మీరు ఆలోచించండి. సామాన్యులైనా మిలిటరీ వాళ్ళైనా పైనుంచి దేవుడైనా సరే అండి, కరోనాతో ఆల్రెడీ కుటుంబ సభ్యులు మరణిస్తేనే అల్లాడిపోతూ ఉన్నారు. చివరికి వారిని ఖననం చేయడానికి దహనం చేయడానికి వస్తే వారిని సైతం అడ్డగిస్తూ పోతూ ఉంటే ఎక్కడ బతుకుతున్నామండి మనం? ఒక్కసారి ఆలోచించండి.